అర్థమైందా? వాళ్ళు రక్తము ద్వారానే రక్షణ, మనం కూడా రక్తము ద్వారానే. అది మనమేమో యేసు రక్తం తెలుసుకున్నాం కనుక, యేసు నామం తెలుసు కాబట్టి డైరెక్ట్గా ఆయనకే ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళకి నామం తెలియదు కాబట్టి గురుతులు వేసుకొని తిరుగుతున్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు మనం చెబుతుంది ఏంటంటే, నుదుటన పెట్టుకున్నావే తిలకవర్ణం, రక్తవర్ణం, అది యేసు రక్తాన్నే సూచిస్తుంది. అదిగో నీ కొరకు ఆ రక్తం చిందించబడింది కనుక నుదుటన పెట్టుకున్న దాంతో కాదు, నువ్వు ఆశ్రయించాల్సింది యేసు రక్తాన్ని అని చూపిస్తున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే అపోస్తలుల కార్యం 17వ అధ్యాయంలో పౌలు చెప్పినట్లు, ఓ ఏథెన్సు వారలారా, తెలియక మీరు దేని యందు విశ్వాసం ఉంచుచున్నారో దానినే మీకు ప్రచురపరుస్తున్నామన్నట్లు. తెలియక మీరు ఏదైతే ఫాలో అయ్యారో, దేని యందు విశ్వాసం ఉంచారో దానేనయ్యా నేను చెబుతుంది, ఇంకో కొత్తదేం కాదు అని అర్థమయ్యేటట్టు చెప్పడం. నా భార్యకు సూత్రం తీసేయమని నేను చెప్పలా, బొట్టు తీసేయమని నేను చెప్పలా, గాజులు తీసేయమని నేను చెప్పలా. కావాలంటే అడగండి, చెప్పలా, నేను ఎవరికి చెప్పలా. నువ్వు చెప్పావుగా నాకు అవన్నీ తీసేయమని అన్నవాళ్ళు ఎవరో రాండి ముందుకి. దేవునికి స్తోత్రం. నీకు ఇష్టమైంది నువ్వు తీసేసుకున్నావు, నాకు సంబంధం లేదు. ఎందుకంటే అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారమైంది. ఏది మళ్ళీ చెబుతా, అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారం అయింది, మనదొక ఆచారం అయిపోయింది. నేను చెప్తున్నా, ఆచారాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనల్ని ఎలాగ ద్వేషిస్తున్నారో, ఏదో అన్నీ తీసేశామని, అలాగే వాళ్ళు అన్నీ వేసుకున్నారని వాళ్ళ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వాళ్ళని ద్వేషించడం కూడా కరెక్ట్ కాదు. దేవునికి స్తోత్రం. కానీ కొంతమంది అట్ట కాదు, పురుగులను చూసినట్టు చూస్తారు. విశ్వాసులే. తప్పు బిడ్డ, అలా చేయొద్దు. బొట్టు పెట్టుకొని వచ్చింది సన్నిధి కంటే అక్కడ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? తెలియదు కాబట్టి అర్థం చేసుకో. తనకు తెలుసు నుదుటనున్నటువంటి ఆ సింధూర వర్ణం యేసు రక్తానికి సాదృశ్యంగానే ఉందన్న సంగతి తెలుసు, యేసు రక్తాన్ని ఆశ్రయించాలని తెలుసు. కానీ తన సమాజం ఇంకా రక్షణలోనికి రాలా, తన ఇరుగు పొరుగుల రక్షణలోకి రాలా, తన ఇంటివారు రక్షణలోనికి రాలా. బొట్టు తీసేయమన్నారు, గాజులు తీసేయమన్నారు, సూత్రం తీసేయమన్నారు, ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ది కావటల్లా. అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ యేసు ప్రభుని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలామందిని ఆహ్వానించాను నేను. పెట్టుకో, రెండు, ఒకటి కాదు రెండు పెట్టుకో, మూడు పెట్టుకో, రా, సత్యం తెలుసుకో, స్వతంత్రురాలు అవుతావు, స్వతంత్రుడు అవుతావు. రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు, ఏమైంది?
ఏమంటే సూత్రం వేసుకో, పసుపు తాడు కాబట్టి చాంతాడు కట్టుకో, ప్రాబ్లం లేదు. దేవునికి స్తోత్రం, ఇబ్బందే లేదు, వేసుకోరా. అది ఏంటంటే పురుషులకు ఒక సూచన, మెడలో మంగళసూత్రం అనేది పురుషులకు ఒక సూచన, ఒక ఆచారం. ఒరే పరపురుషులారా, ఇదిగో నేను ఒకనికి భార్యనయ్యాను, ఒకనికి చెందిన స్త్రీనైపోయాను, ఇక నా వైపు మోహపు చూపులు చూడొద్దు, నన్ను గూర్చి ఆలోచించొద్దు, నన్ను వివాహానికి కోరొద్దు అని ఒక సంకేతం, మౌన సంకేతం అది. అంతే తప్ప ఇంకొకటి ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ లైవ్లో వినేవాళ్ళు కానీ, నీకు పాసిబిలిటీ ఉండి నీకు ఏ ఇబ్బంది లేకపోతే, నీకు అది బరువు అనిపిస్తే తీసేసుకో, నాకు సంబంధం లేదు. కానీ కొన్ని కుటుంబాలు ఇంకా రక్షణలోనికి రాలేదు గనక ఇలాంటి వాటిని చూపించి వాళ్ళని అడ్డగించటం, మనం కొన్ని దిక్కుమాలిన ఆచారాలు ప్రతిపాదించటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అట్లయితే విగ్రహార్పితం కూడా తినొచ్చుగా అంటారేమో, అది వేరు మళ్ళా, అది విశ్వాసానికి సంబంధించింది. అది విశ్వాసానికి సంబంధించింది. విశ్వాసం వేరు, ఆచారం అది. పంజాబ్ వాళ్ళు పంజాబ్ డ్రెస్ వేసుకుంటారు, అది వాళ్ళ ఆచారం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చీర కట్టుకుంటారు, ఇది మన ఆచారం. ఇప్పుడు మన పంజాబ్ వాళ్ళు మన చీర కడుతున్నారు, మనం కూడా పంజాబ్ డ్రెస్ వేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. ఏమండి, నడుస్తుంది అట్లా ఇట్లా. కానీ ఆచారం అయితే ఏది మెయిన్? పంజాబ్ వాళ్ళు ఏం కడతారు? పంజాబీ డ్రెస్ అనేది అక్కడ వచ్చింది, పంజాబ్ వాళ్ళు వేసుకునే బట్టలై. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో చీర కడతారు. ఇది మన ఆచారం. ఏమండి, వెనకట ముసలోళ్ళు 7 గజాల చీర కట్టేవాళ్ళు అంట. ఎన్ని గజాలు? 7 గజాల చీర కట్టేవాళ్ళు అంట. చుట్టటం ఇక కట్టెకు చుట్టినట్టు. దేవునికి స్తోత్రం. అట్లాగా కొన్ని పట్టిడవాల్సినవి ఉన్నాయి, కొన్ని పట్టుకోవాల్సినవి ఉన్నాయి. ఈ ఒక్కటే కాదు, ఇక చాలా విషయాలలో కొన్ని విషయాలు మనం పట్టు విడవాల్సినవి ఉన్నాయి, కొన్ని గట్టిగా పట్టుకోవాల్సినవి ఉన్నాయి. ఇక్కడ యేసు ప్రభు నేర్పుతున్నాడు, పారంపర్యాచారముల నిమిత్తము మీరెందుకు దేవుని వాక్యము నిరర్ధకం చేస్తున్నారు? దేవుని వాక్యం ఏం చెప్పింది? మీలో ఎవరికైనా తల్లిదండ్రి ఉంటే వాళ్ళని సన్మానించాలి, ఘనపరచాలి, ప్రేమించాలి, ఆదరించాలి అని దేవుని వాక్యం చెప్తుంటే మీరేం బోధించారా? పారంపర్యాచారము మీ బొంద అని.
తల్లిదండ్రులు చూసంట, అమ్మా నానా నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం కోర్బాను అని చెప్పిన ఎడల ఇక వాళ్ళకి మీరేం సేవ చేయనక్కరలేదని బోధిస్తున్నారు. ఎవడు చెప్పాడురా? ఇది మీరు కల్పించారా? దేవుడు చెప్పాడా? దేవుడు ఏం చెప్పాడు? నీ తల్లిని తండ్రిని తప్పనిసరిగా సన్మానించమని చెప్పాడు. కానీ మీరేం చెప్తున్నారు? తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళని చూసి నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం అని చెప్తే వాళ్ళని మీరు చూడకపోయినా పర్వాలేదు అని బోధిస్తున్నారు. ఎవడు చెప్పాడు అని నిలదీశాడు యేసయ్య. అంటే అదొక ఆచారం పెట్టారన్నమాట. ఈ ఆచారాల్లో ఇంకొకటి ఏంది? చేతులు కడుక్కొని తినాలి ఒక ఆచారం. ఒక ఆచారం ఏమో తల్లిదండ్రుల్ని చూడాల్సిన అవసరంలా. అట్లా రకరకాల ఆచారాలు పెట్టి అసలు వాక్యాన్ని పక్కన పెట్టారు దరిద్రులారా అని తిట్టాడు. ఇకపోతే ఇదే సందర్భంలో ఇంకొక విషయం కూడా చెప్తున్నా. ఇప్పుడు కొంతమంది మాల వేసుకుంటున్నారు, యేసు ప్రభు మాల. ఆ వరుసలో వస్తున్నా, దేవునికి స్తోత్రం. ఏంటిది? యేసు ప్రభు మాల. నాకు తెలిసి వేసుకొని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూటంలో కూడా కూర్చొని ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి నా మీద అభిమానం. ఆర్సీఎం చర్చికి పోతాను, అప్పుడప్పుడు ఇటు కూడా వస్తారు, ఎందుకంటే షాలేమన్ అంటే వాళ్ళకి అభిమానం. Thank you, నేను కూడా సంతోషంగా స్వాగతిస్తా, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు బైబిల్లో ఎక్కడా కూడా 41 రోజులు దీక్ష తీసుకొని ఆ 41 రోజులు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్ ధరించుకొని, ఏమండి, ప్రత్యేకమైనటువంటి ఆచారాలు పాటించమని ఎక్కడా లేదు. పాత నిబంధనలోనేమో నాజీరు వ్రతాన్ని గూర్చి కొన్ని విషయాలు ఉన్నాయి, క్రొత్త నిబంధనలు అవి కూడా లేవు. కానీ ఇప్పుడు క్రైస్తవులుగా పరిగణించబడుతున్న వాళ్ళలో కొంతమంది మాలేసుకోవటం చూస్తుంటే నాకు నా గతం గుర్తొస్తుంది. ఎందుకంటే నేను లోకంలో ఉన్నప్పుడు 5 సార్లు మాలేసుకున్నా. ఏమండి, ముద్రమాల, స్ఫటికమాల అని 2 రకాలు వేసుకోవాలి మెడలో. వాటికి సంబంధిత దేవతల లేక ఆ వ్యక్తుల యొక్క ఫొటోస్ ఉంటాయి. పూజ చేసుకునేటప్పుడు వాటికి కూడా చేయాలి. ఒకటి, చెప్పులు వేసుకోకూడదు 41 రోజులు. 2, నేల పడక, నేల మీద పండుకోవాలి, మంచాలు ఎక్కకూడదు. 3, ఏకభుక్తం, ఒక్కరోజు, రోజులో ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోవాలి. అయితే మేము సద్ది పేరుతో, భిక్ష పేరుతో, సద్ది పేరుతోనే మధ్యాహ్నం తినేవాళ్ళం, భిక్ష పేరుతో పొద్దున సాయంత్రం తినేవాళ్ళం. 3 పూట్ల. మాల వేసుకోకముందు బక్కకొన్నోడు మాల అయిపోయి తీసేటప్పటికి అంటే మేము చేసింది చెప్తున్నా నేను. మధ్యాహ్నం తినేదాన్ని అన్నం తినేదాన్ని సద్ది అంటాం, పొద్దున టిఫిన్ చేసేదాన్ని భిక్ష అంటాం. అట్లాగా 5 సార్లు వేసుకున్నాం. ఇకపోతే 41 దినం బ్రహ్మచర్య దీక్ష. అలాగే ఎలాంటి అపవిత్రమైన కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. అలాగే బహిర్భూమికి వెళితే స్నానం చేయాలి. ఈ విధంగా 41 దినం మండల దీక్ష అంటారు, చేయాలి. చేసి ఆ చివరి రోజు దీక్ష ముగింపులోకి సంబంధిత గుడికో ఆ ప్రదేశానికో వెళ్ళి అక్కడ ఆ దీక్ష తొలగించుకోవాలి. పోయేటప్పుడు ఇరుముడి కట్టుకొని నెత్తిన పెట్టుకోవాలి. అంటే ఏ దేవతకైనా ఏ దైవానికైనా ఆరాధిస్తున్నామో వాళ్ళకి ఇష్ట వస్తువులు అందులో ఉంటాయి. కొబ్బరి టెంకాయలు, అందులో ఆవు నెయ్యి, సంబంధిత వస్తువులు అవన్నీ ఇరుముడిలో ఉంటాయి. అవి పెట్టుకొని తిరగాలి, అవి పెట్టుకొని పోవాలి. ఇది లోకంలో విగ్రహారాధికుడు ఉన్నప్పుడు నేను పడ్డ పాట్లు. అయితే ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఆ లోకంలో అన్యులు ఫాలో అవుతున్నటువంటి ఆచారాన్ని సంఘంలోనికి ఎంటర్ చేశారు. మరి యాజ్ it ఈజ్గా అంతే దీక్ష. అలాగే ఒక డ్రెస్సు. ఇప్పుడు మేము ఎవరికైతే వేసుకున్నామో వాళ్ళకి సంబంధించి ఆ దేవి దేవతకు సంబంధించి ఒక కలర్ ఏర్పాటు చేశారు. ఇక ఇవన్నీ ఉంటాయన్నమాట. మతాచారాలు అంటారు వీటిని. ఇప్పుడు ఆర్సీఎంలో ఫాలో అవుతున్న వాళ్ళలో కొంతమంది ఈ విధంగా దీక్ష తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాదాపు చాలా వరకు వాళ్ళు ఫాలో అవుతున్నారు, ఏది అన్యాచారంలో ఉన్నాయన్నీ. సరే, నేను వాళ్ళని అడిగాను అనుకో, ఎందుకు వేసుకున్నారు అంటే వేసుకుంటే మంచిదని వేసుకున్నాం అన్నా అని వాళ్ళు అంటారు, తప్పులేదు. వాళ్ళ భార్యని అడిగాను అనుకో, ఎందుకమ్మా మాల వేసుకున్నాడు, ఎందుకు ఒప్పుకున్నావంటే, పోనీ అన్న ఈ 41 రోజన్నా మా ఇంట్లో ఆ తాగుడు గోల లేకుండా ఉంటుంది, దరిద్రం పోయింది ప్రశాంతంగా, ఈ 41 రోజన్నా కూడు తింటామన్నా కాస్త ప్రశాంతంగా అంటున్నా. స్తోత్రం. నేను అంటున్నా అది వాస్తవంగా అన్యత్వంలో నుంచి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు ఇందులోకి. బైబిల్లో ఎక్కడ కూడా ఆ విషయాలు అలాగునే ప్రస్తావించబడలేదు. అర్థమైందా? ఆ ఆచారాలు అలా ఫాలో అవ్వమని, 41 రోజు మందు మానుకోమని, 41 రోజు బీడీలు మానుకోమని, 41 రోజు సిగరెట్లు మానుకోమని, 41 రోజు వ్యభిచారం మానుకోమని, 41 రోజు బూతులు మానుకోమని, ఒక టైముని బైబిల్ గ్రంథం ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదు. బైబిల్ గ్రంథం పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా దేవుని ప్రజలకు దేవుడు నియమించిన కట్టడ నిత్యమైన కట్టడ, నిత్యమైన కట్టడ. అదేదో కొన్ని దినాలకు సంబంధించిన కట్టడ కాదు, నిత్యమైన కట్టడ. పాత నిబంధన పక్కన పెడితే నూతన నిబంధనలో 41 రోజు ఇలాగ ఉండండి, తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు ఊరేగండి అనేది లేదు. నేనేం చేసేవాడినో తెలుసా? దమ్ము కొట్టేవాడిని. 41 రోజు దీక్ష అయిపోగానే అక్కడే ఉంటే బడ్డీ కొట్లు, కిరాణా కొట్లు, కిళ్ళి కొట్లు పోయి పెట్టె సిగరెట్లు తీసుకునేవాడిని. వినండి అయ్యా, ఎందుకు 41 రోజు ఆపేదాన్ని. మా గ్రూపులోనే ఉన్నోడు ఒక్కొక్కడు తపన ఆపుకోలేక ఆ బాత్రూంలో పోయో ఎటో గడ్డు పోయి వాడు అంటే ఒక వ్యసనాన్ని, వినండి, ఒక వ్యసనాన్ని 41 రోజు ఆపుకుంటే సరిపోయిద్దని చెప్పాడా బైబిల్లో ఎక్కడన్నా? 2002 ఏప్రిల్ 17వ తారీఖు బాప్తిస్మానికి పోయినప్పుడు దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, ఇది 41 రోజు దీక్ష లాంటిది కాదురా, ఇది బతుకాలం దీక్ష. ఇదేం దీక్ష? బ్రతుకాలం దీక్ష. నేను అంటున్నా, మొత్తానికి 41 రోజు అయితే అట్లా ఉండాలని సాహసం చేశారు. అసలు ఈ 40 రోజుల దీక్ష కూడా ఎందుకు పెట్టారో తెలుసా? వాళ్ళు ఒక సైంటిఫిక్ రీజన్ కోసం పెట్టారు. హ్యూమన్ సైకాలజీ ప్రకారం, ఒక మనిషి సైకాలజీ ప్రకారం ఒక పనిని రోజు చేస్తూ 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 40 దినాలు కానీ కంటిన్యూగా చేస్తే ఇక ఆ తర్వాత ఆటోమేటిక్గా అతడు దానికి అలవాటు పడిపోతాడు. ఆ ప్రాచీన విధానాలు మారిపోయి ఒక నూతనత్వంలోనికి వస్తాడు అనేది సైంటిఫిక్ రీజన్. దాన్ని బట్టి 41 రోజులు అని పెట్టారు. కానీ నేను చూసినంత వరకు పొరపాటును కూడా మారలేదు, ఎందుకంటే నేనే మారలేదు కాబట్టి. అర్థమైందా? నేనే మారలా. మళ్ళీ డౌట్ లేకుండా ఇదిగో వేసుకున్న ప్రతిసారి ఇదొక పని, మళ్ళీ చేతిలో కర్పూరాలు కాల్చడం. ఆ హ్యాండ్ మధ్యలో ఒక చుక్కలా కనపడుతుంది చూడండి, అది కర్పూరం కాల్చుకున్నది. స్పూనుల్లో చెంచాల్లో కాకుండా అరిచేతిలో కర్పూరపు కణిక పెట్టుకొని దాన్ని ముట్టించి తిప్పా. భక్తి, పరమాత్మ సాక్షాత్కారం. సరసర సరసర చర్మమంతా చేయంత నిలువున కాలిపోతున్నా సరే నా భక్తికి మెచ్చి పరమాత్మ సాక్షాత్కరిస్తాడేమో అనుకుని అక్కడ చేస్తే ఈ పరమాత్మ సాక్షాత్కారం అయ్యాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు సాక్షాత్కారం అయ్యారు? ఓరే పిచ్చోడా, అక్కడ ఏమి లేదురా, ఉన్నది నేనని అదిగో ఆయన నాకు తను తాను బయలుపరుచుకున్నాడు. యేసు ప్రభు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం నుంచి కిందికి చదివితే ఒక అద్భుతమైన మాట అన్నాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. అది మాలేసుకున్నప్పుడు చలికాలం, చలి పుడతా ఉంటుంది, అప్పుడు పోసుకోవాలి సన్నీళ్ళు. మళ్ళీ వేడి నీళ్ళు పోసుకోకూడదు, సన్నీళ్ళ స్నానం చేయాలి. నా యేసయ్య సన్నీళ్ళ స్నానం చలికాలం రోజుల్లో తెల్లవారుజాము చేయమని చెప్పలా. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మామూలుగా చేసే స్నానం చేయరా, కానీ తెల్లవారుగాని ముందు మోకాళ్ళు వేసి ప్రార్థనలో నన్ను కలుసుకోమని చెప్పాడు. మోకాళ్ళుని ప్రార్థన అయితే చేస్తాం, కానీ స్నానం చేయాలంటే కష్టంగా. నా కాడి సులువు, నా భారము తేలిక. కాళ్లకు చెప్పులు లేకుండా తిరగమల్లా వేసుకొని తిరుగు, కానీ మందిరంలో చెప్పులేడు. స్తోత్రం, అర్థమైందా? నా కాడి సులువు, నా భారము తేలిక. నేల మీద పండుకో, చెవుల్లో కాళ్ళ జర్లు పోయినా పురుగులు పోయినా అట్నే సావు అని చెప్పలా, మంచం మీద పండుకోనాయన అన్నాడు. దావీదు అన్నాడు, నేను పరుండి నా పడక మీద ధ్యానించేదను, నిన్ను గూర్చి ధ్యానించేదను అన్నాడు. స్తోత్రం. నువ్వు మంచం మీద పండుకుంటాను, డేయ్ కింద అల్లా పండుకోరా బాబు పండుకో, పర్వాలేదు.